జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ప్రియ భగవద్బంధువులారా, స్వామివారి యొక్క పాంచాన్నిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలలో రేపు జరిగే కార్యక్రమం ప్రధానంగా ధ్వజ ఆరోహణ అనే కార్యక్రమం రేపు చేస్తాం. అనగా స్వామివారి కళ్యాణ మహోత్సవానికి 33 కూడా దేవతల్ని ఆహ్వానించే కార్యక్రమంగా గరుడాల వారిని ప్రార్థించి ఆయన్ని పైలోకానికి స్వర్గానికి పంపించి దేవతలందరినీ కూడా ఆహ్వానించడానికి పంపిస్తాం. అందు నిమిత్తంగా గరుడమఠంలో స్వామిని ఆవాహన చేసి ధ్వజస్తంభం మీదకి స్వామిని ఆరోహణ చేస్తాం. దాని పేరు ధ్వజపట ఆరోహణ అంటారు. ఆ సమయంలో చేసే హోమాన్ని గరుడ హోమం అంటారు. దాని పేరు వైనతేయ ఇష్టి అని పేరు. దానికి పుత్రకామేష్టి అని పేరు. కాబట్టి ఆ గరుత్మంతులు చేసేందుకు ఆ ధ్వజారోహణ సమయంలో గరుడ ప్రసాదం అని చెప్పి ఉంటుందన్నమాట. ఆ పాయసాన్ని స్వామికి ఆరగింపు చేసి అదే ప్రసాదం హోమం కూడా చేసి ఆ యజ్ఞ ప్రసాదాన్ని ఎవరికైతే భక్తులు సంతానం కావలసిన వాళ్ళు ఉంటారో అటువంటి వారు వచ్చి స్వామిని ప్రార్థిస్తే ఆ ప్రసాదం వారికి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎవరైతే భక్తులు ఉంటారో వారు వచ్చి స్వామి దగ్గర ప్రార్థించి ఆ ప్రసాదం స్వీకరిస్తే తప్పకుండా వాళ్ళకి సంతానం లభిస్తుంది. కాబట్టి భక్తులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రేపు అందరూ కూడా వచ్చి ఆ స్వామి ప్రసాదం స్వీకరించాలని తెలియజేస్తున్నాం.
ఏ సమయంలో అండి?
సుమారు రేపు ఉదయం 11:30 12 గంటలకి.